దేవి భాగవతము తృతీయ స్కందము పదవ కథ తండ్రి దిగులు. కూతురి మాటలు విన్నాడు సుబాహుడు. ఏమి చేయాలో తోచక కింద మీద అవుతున్నాడు. ఇక చేసేదేమీ లేక రెండు చేతులు జోడించి రాజకుమారుల దగ్గరకు వెళ్లి సవినయంగా అన్నాడు, రాజకుమారులారా క్షమించండి, మిమ్మల్ని శ్రమ పెట్టాను. ఎంత చెప్పినా నా కూతురు తన పట్టుదల వదులుకున్నది. ఇందులో పాపచిత్తం ఏమీ లేదు. ఇది నా ప్రోత్సాహము కాదు. నాపై దయ ఉంచి మీరు మరొక విధంగా భావించక దయచేయండి. సుబాహుని ఏడుపు మాటలు విని ఎవరూ ఏమీ అనలేదు. యుధాజిత్తు మాత్రం అతి మాత్రమైన కోపముతో గుడ్లు ఉరిమించి ఇట్లా అన్నాడు, చాలు నీ నంగనాచితనం, కట్టిపెట్టు. నీ ఏడుపు మాటలకు ఈ యుధాజిత్తు మోసపోడు. ఏమి మాటలు చెప్పి నీ కూతురిని ఆ బక్క సుదర్శనుడికి ఇచ్చి పెళ్లి చేద్దామని చూస్తున్నావు. నీ వేషం నాకు తెలుసును, అలాగా జరగదు. అంతా ఎదిరించినా సరే మదమడిచి సుదర్శనుడిని చెండాడి నీ కూతుర్ని నా మనవడికి పెళ్లి చేస్తాను. చూడు నా దెబ్బ. ఆనాడు భారద్వాజాశ్రమంలో ఆ మునిమొహం చూసి వీణ్ణి వదిలించేశాను. ఆ గుంటనక్క సుదర్శనుడు ఈనాడు నా చేతిలో పడి ఎక్కడికి పోతాడో చూడు. అనవసరమైన ప్రసంగం కట్టిపెట్టి నీ కూతుర్ని నా మనవడికి ఇచ్చి సులక్షణంగా వివాహం చేసి నీ ప్రాణాలు రాజ్యము నిలుపుకో, లేదా గడియలో సర్వశూన్యమవుతుంది. రప్పించు నీ కూతుర్ని. ఇది స్వయంవరం అని చాటించావు. ఆ విధంగా నడిపించు. సుదర్శనుడి పేరు మరిచిపోమని చెప్పు. పెద్ద పులిలా గాండ్రించినట్టు యుధాజిత్తు కసిగా నాలుగు మాటలు అని అనగా విని సుబాహుడు మాట్లాడలేక తిన్నగా అంతఃపురానికి వెళ్ళి భార్యను చూసి, చూడు స్వయంవరం నా ప్రాణం మీదకు వచ్చింది అని యుధాజిత్తు పలికిన పలుకులు ఆమెతో చెప్పి సుదర్శనుడిని తప్ప ఇంకెవరినైనా వరించేట్టు శశికళకు బోధించు, మన ప్రాణాలు నిలిచే ఉపాయం చూడు అని అన్నాడు. రాణి వెంటనే శశికళ దగ్గరకు వెళ్ళి దీనంగా అన్నది, తల్లి నా మాట విను. సుదర్శుణ్ణి నువ్వు వరించావా ఆ యుధాజిత్తు నీ మగనిని నిన్ను మమ్మల్ని బ్రతికి ఉండనివ్వడు. బాగా ఆలోచించు. నీ స్వయంవరం మా పాలిట మృత్యువరం కాకుండా చూడు అని అన్నదో లేదో అంతలో సుబాహుడు కూడా అక్కడికి వచ్చి ఏవేవో అన్నాడు. శశికళ ఒక్కటే మాట, నన్ను ఇంకొకరికి ఇచ్చి వివాహం చేయటం జరగదు నాయనా, నా మాట విను. సుదర్శనుడు నన్ను అప్పగించి అవతల జరిగేదంతా ఆయనే చూసుకుంటారు. ఈ ఆర్భాటాలేమీ వద్దు అని అన్నది. ఆ పనికి తండ్రి ఒప్పుకోలేకపోయాడు. బలవంతులు లెక్కకు మిక్కిలిగా ఉన్నారు. వారితో పోరు మంచిది కాదు. ఒక్క ఉపాయం చెప్తున్నాను విను. జనకుడు సీత పెండ్లికి పందెం ఏర్పరిచినట్లే నేను ఇప్పుడు ఒక పందెం వేస్తాను. దానిలో ఎవరు నెగ్గితే వారిని వరించు, ఏమంటావు? అందుకు కూడా శశికళ ససేమిరా అని ఒప్పుకోలేదు.
శశికళ, నేనే మీకు ఒక ఉపాయం చెప్తున్నాను వినండి అని చెప్పింది. స్వయంవరం భవనానికి వెళ్ళండి. ఇవాళ ఏమీ లేదు, క్షమించండి, రేపు ఒక నిర్ణయానికి వస్తాను, మీరంతా బస్సులకు వెళ్ళండి అని చెప్పు. వారు వెళ్ళిపోతారు. ఈ రాత్రి రెండో కంటి వాడికి తెలియనీయక నన్ను సుదర్శనునికి ఇచ్చి వివాహం జరిపించి సంతోషంగా మా ఇద్దరిని రథమెక్కించు. ఆపై జరిగేది ఆయనే చూసుకుంటారు. నాకు పరదేవత ఇచ్చిన వరం ఉండగా నాకు భయం దేనికి? ఇలాగ చేయడానికి నీకు ఇష్టం లేకపోతే చెప్పు, నేనే పరదేవతను తోడుగా పెట్టుకొని అతనితో వెళ్ళిపోతాను అని అన్నది. For more videos please like, share and subscribe to our channel Devi Datham.